వైసీపీ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టిన దర్యాప్తుల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షించారు. మద్యం, గనులు, ఫైబర్ నెట్ కేసు సహా వివిధ కేసుల పురోగతిని ఆయన అడిగి తెలుసుకున్నారు. విచారణ వేగవంతం చేసి నిందితులకు శిక్ష పడేలా చేయాలని ఆదేశించారు.
రాష్ట్రంలో శాంతి భద్రతలపై ముఖ్యమంత్రి చంద్రబాబు డీజీపీ సహా ఉన్నతాధికారులతో సమీక్షించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై నమోదైన కేసుల పురోగతిని సీఎం అడిగి తెలుసుకున్నారు. సచివాలయంలో C S Neerabh Kumar Prasad, D G P Dwaraka Tirumalarao, C I D chief Ravishankar Ayyanar సహా ఉన్నతాధికారులతో సీఎం సమీక్షించారు. మద్యం, గనులు, ఫైబర్నెట్, భూకబ్జాలు, మదనపల్లె ఫైల్స్ వంటి వాటిల్లో దర్యాప్తు పురోగతిపై చర్చించారు. ఫైబర్నెట్లో జరిగిన అక్రమాల వ్యవహారం సహా గనుల శాఖలో ఇసుక తవ్వకాల్ని ప్రైవేటు ఏజెన్సీకి అప్పగించడం వంటి అంశాలపైన సీఎం అధికారులతో చర్చించారు. గనుల అక్రమాలకు సంబంధించి ఇప్పటికే ఏపీఎండీసీ మాజీ ఎండీ వెంకట్రామిరెడ్డిని అరెస్టు చేశామని అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. మరోవైపు మద్యం కుంభకోణంలోనూ విచారణ జరుగుతోందని సీఐడీ అధికారులు వివరించినట్లు తెలుస్తోంది. ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి సహా మరికొందరు ఈ అక్రమాల వెనుక ఉన్నారని, వాటిపై లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు అధికారులు చెప్పినట్లు తెలిసింది. మదనపల్లెలో రెవెన్యూ కార్యాలయంలో దస్త్రాలు తగలబెట్టిన కేసు దర్యాప్తు ఎంతవరకొచ్చిందని సీఎం అధికారుల్ని ఆరా తీశారు. ఈ కేసుల్లో దర్యాప్తు వేగవంతం చేయాలని సీఎం అధికారుల్ని ఆదేశించినట్లు సమాచారం. వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలు, అవినీతి వ్యవహారాల్ని ప్రజల ముందుకు తెచ్చేలా విచారణ, దర్యాప్తు త్వరితగతిన పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. నిందితులందరికీ కోర్టుల్లో శిక్ష పడేలా చూడాలని ఆయన స్పష్టం చేశారు.